Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బాబ్రీ కూల్చివేత, గుజరాత్ నరమేధం పాఠ్యాంశాలను తొలగించిన ఎన్‌సిఇఆర్‌టి. ఒకే నెలలో 76 లక్షల భారతీయుల వాట్సాప్ ఖాతాలపై నిషేధం. ఓటు హక్కుకు ముందు జీవించే హక్కు కావాలంటున్న మణిపూర్ ప్రజలు. తెలంగాణలోని లోక్‌సభ స్థానాల్లో సత్తాచాటేందుకు కాంగ్రెస్ రెడీ. రంజాన్ పండుగకు సమీపించడంతో హైదరాబాద్లో షాపింగ్ సందడి. విద్వేష శక్తులను ప్రతిఘటించాలని మహాత్మా గాంధీ మనవరాలు పిలుపు. మొజాంబిక్ తీరంలో పడవ ప్రమాదం, 90 మందికి పైగా మృతి. బాబ్రీ మసీద్ కూల్చివేత, గుజరాత్ నరమేధం, మణిపూర్లో జాతి హింస వంటి కీలక అంశాలను ఎన్‌సిఇఆర్‌టి తన పాఠ్యపుస్తకాల నుండి తొలగించింది. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్‌సిఇఆర్‌టి పాఠ్యపుస్తకాల నుంచి లౌకికత్వ అంశాలను ఒక్కొక్కటి తొలగించుకుంటూ వెళుతోంది. ఆ క్రమంలో భాగంగా 2000 మంది ముస్లింలను ఊచకోత కోసిన గుజరాత్ నరమేధాన్ని, దేశ లౌకిక స్ఫూర్తిని మంటగలిపిన బాబ్రీ మసీద్ కూల్చివేత ఘటన, మణిపూర్ జాతి హింసకు సంబంధించిన వాస్తవాలను భావితరాలకు తెలియకుండా చేసేందుకు ఈ చర్య తీసుకున్నారు. ఎన్సీఈఆర్టీకి చెందిన పాఠ్యాంశాల ముసాయిదా కమిటీ సిద్ధం చేసిన మార్పులను ఓ డాక్యుమెంటరీలో వివరించారు. పొలిటికల్ సైన్స్ పుస్తకాల్లో బాబ్రీ కూల్చివేత ప్రస్తావన ఉన్న పుస్తకంలో 3 చోట్ల మార్పులు చేయాలని ఎన్సీఈఆర్టీ నిర్ణయించింది. దీనికి బదులుగా రామమందిర ఉద్యమాన్ని బోధించనున్నారు. దీంతోపాటు రామమందిరానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏ ప్రాతిపదికన తీర్పునిచ్చిందో కూడా వివరంగా వివరించారు. స్వాతంత్ర్యం తర్వాత భారతదేశ రాజకీయాల పేరుతో ఉన్న 8వ అధ్యాయంలో ఈ మార్పు చేసింది. అయితే ఇది సాధారణ సిలబస్ మార్పుల్లో భాగమేనని ఎన్సీఈఆర్టీ అధికారులు వెల్లడించారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం నరేంద్ర మోదీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. కావాలని మోదీ సర్కారు ఇలాంటివి చేస్తోందని, గత చరిత్రను భవిష్యత్ తరాలకు తెలియజేయకుండా అడ్డుకుంటోందని మండిపడ్డాయి. 11, 12 తరగతుల పొలిటికల్ సైన్స్, సోషల్ సైన్స్ పాఠ్యపుస్తకాల నుంచి ఈ అంశాలను తొలగించారు. ప్రముఖ సామాజిక మాధ్యమం మెసేజింగ్ యాప్ వాట్స్ ఒక్క ఫిబ్రవరి నెలలోనే 76 లక్షల భారతీయుల ఖాతాలపై నిషేధం విధించింది. IT rules ఉల్లంఘనలు, వాట్సాప్ దుర్వినియోగం చేస్తున్నారన్న కారణంగా ఏకంగా ఒక్క ఫిబ్రవరి నెలలోనే 76 లక్షల అకౌంట్లను తొలగించినట్లు మెటా సంస్థ పేర్కొంది.
ఈ మేరకు 2024 ఫిబ్రవరి నెలకు సంబంధించిన తన నెలవారీ నివేదికలో ప్రకటించింది. అయితే అందులో 14,24,000 అకౌంట్లపై ఎలాంటి ఫిర్యాదులు రాకపోయినప్పటికీ IT నిబంధనలను అతిక్రమించినందుకు బ్యాన్ నిర్ణయం తీసుకున్నట్లు వాట్సాప్ పేర్కొంది. దేశంలో వాట్సాప్ యూజర్లు 50 కోట్లకు పైగా ఉన్నారు. ప్రతి నెల వాట్సాప్కు కొన్ని ఖాతాలను సంబంధించిన ఫిర్యాదులు అందుతుంటాయి. అయితే ఫిబ్రవరిలో మాత్రం రికార్డు స్థాయిలో 16,618 వినతులు వచ్చాయి. వాటిలో 22 ఖాతాలపై మాత్రమే వాట్సాప్ యాక్షన్ తీసుకుంది. మిగతా అకౌంట్లను మాత్రం సమాచార నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా తొలగించినట్లు చెప్పింది. గౌరవంగా జీవించే హక్కును ప్రభుత్వం కల్పించలేనప్పుడు మా ఓటు హక్కుకి భరోసా ఎలా ఇస్తారని జాతిహింస కారణంగా సహాయక శిబిరాల్లో తలదాచుకుంటున్న మణిపూర్ ప్రజలు కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నారు. మణిపూర్లో జాతిహింస కారణంగా సర్వస్వం కోల్పోయి సహాయ శిబిరాల్లో కాలం గడుపుతున్న వారికి ఓటు హక్కు కల్పించడంపై అక్కడి ప్రజలు మండిపడుతున్నారు. శిబిరంలో నివసిస్తున్న నోబి అనే వ్యక్తి మాట్లాడుతూ, నాది కాని ప్రదేశానికి ప్రతినిధిని ఎన్నుకోవడానికి నేనెందుకు ఓటు వేయాలి? మాకు ఎన్నికలు లేవు అని 11 నెలల క్రితం మణిపూర్లో జాతిహింస కారణంగా తన ఇంటిని కోల్పోయిన ఆ వ్యక్తి మీడియాతో ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. వేల మంది ప్రజలు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో మణిపూర్లో 82% కంటే ఎక్కువ పోలింగ్ నమోదైంది. కానీ జాతి హింస ఈసారి ఎన్నికలపై నీలి నీడలు కమ్మేసింది. అనేక ప్రజా సంఘాలు, బాధిత ప్రజలు ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికలు నిర్వహించడంలోని ఔచిత్యాన్ని ప్రశ్నిస్తున్నారు. నా ఇంటిని నా కళ్ళ ముందే తగులబెట్టారు. నేను నా కుటుంబం రాత్రికి రాత్రి మా ఊరిని వదిలేశాం. అక్కడ ఏమి మిగిలిందో కూడా మాకు తెలియదు. ఇక నాది కాని ప్రదేశానికి నేను ప్రతినిధి ఎన్నుకునేందుకు ఎందుకు ఓటు వేయాలి? అక్కడ ఎన్నికలు నిర్వహించడం ఓ జిమ్మిక్కు తప్ప మరేమీ కాదు అని సహాయ శిబిరాల్లోని ప్రజలు పీటీఐతో అన్నారు. మణిపూర్లో గత సంవత్సరం మేలో మెజారిటీ మైతీ కుకీ వర్గాల మధ్య తీవ్రమైన జాతి ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఫలితంగా 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మణిపూర్లోని 2 లోక్సభ స్థానాలకు ఏప్రిల్ 19, 26 తేదీల్లో రెండు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. పవిత్ర రంజాన్ మాసం మరికొద్ది రోజుల్లో ముగియనుండడంతో ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా నగరంలో మార్కెట్లు సందడిగా మారాయి. హైదరాబాదీలు వేసవి వేడిని తట్టుకుని మరీ పండుగ షాపింగ్లో మునిగిపోయారు. హైదరాబాద్ మార్కెట్లలో రాబోయే పండుగ కోసం కుటుంబాలు చివరి నిమిషంలో కొనుగోలు చేయడం కనిపించింది.
ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా నగర మార్కెట్ల ఉత్సాహభరితమైన వాతావరణం హైదరాబాద్ దక్కన్ గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శించడమే కాకుండా ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఐక్యతకు మారుపేరుగా నిలుస్తున్నారు. బుధ లేక గురువారాల్లో ఈద్ ఉల్ ఫితర్ జరుపుకుంటారు. హైదరాబాద్ నడిబొడ్డున Charminar, Madina building, Lad Bazaar Eid shopping సన్నాహాలకు కేంద్ర బిందువుగా ఉంది. ఇక్కడ తాత్కాలికంగా 5,000 దుకాణాలు ఏర్పడ్డాయి. ఆనందకరమైన సందర్భానికి గుర్తుగా దుకాణదారులు వివిధ రకాల కొనుగోళ్లలో మునిగిపోయారు. రంజాన్ చివరి రోజుల్లో కొనుగోళ్లు పుంజుకోవడం ప్రారంభించాయి. కొంతమందికి రంజాన్ చివరి రోజుల్లో, ముఖ్యంగా చాంద్ రాత్ రోజున షాపింగ్ చేయడం ఒక అలవాటు. నగరంలోని పాత బస్తీ మార్కెట్లకు చివరి రోజుల్లో అనేక వేల మంది ముస్లింలు తరలి వస్తారు. ఈ రోజుల్లో గృహిణులు రంజాన్ షాపింగ్తో బిజీగా ఉంటారు. బట్టలు, చెప్పులు, గాజుల వంటి ఉపకరణాలు కొనుగోలు చేయడానికి మార్కెట్లకు తరలి వస్తున్నారు. ఈ 2 రోజుల్లో రద్దీ మరింతగా పెరిగే అవకాశం ఉంది. సాయంత్రం 7 గంటల తరువాత వ్యాపారం చురుగ్గా ఉంటుంది. తెల్లవారుజాము వరకు కూడా కొనసాగుతుంది. తెలంగాణలోని లోక్‌సభ స్థానాల్లో మెజారిటీ సీట్లను గెలిచేందుకు కాంగ్రెస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డుతోంది. కాగా బీజేపీ మెరుగైన ప్రదర్శన చేయాలనుకుంటోంది. అయితే బీఆర్ఎస్ అదృష్టాన్ని నమ్ముకుంటోంది. 2023 అసెంబ్లీ ఎన్నికలలో విజయం సాధించిన కాంగ్రెస్ తాజాగా అలాంటి ప్రదర్శనను పునరావృతం చేయడానికి ఆసక్తి చూపిస్తోంది. అయితే 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించి ఇప్పుడు ఫిరాయింపులను చవిచూసిన బీఆర్ఎస్ తన అదృష్టాన్ని మార్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. 2023 రాష్ట్ర ఎన్నికల్లో సీట్లు, ఓట్ల శాతం పరంగా మెరుగైన ప్రదర్శనతో బీజేపీ ఉత్సాహంగా ఉంది. రాష్ట్రంలోని మొత్తం 17 లోక్‌సభ నియోజకవర్గాలకు బీజేపీ, బీఆర్ఎస్లు ఇప్పటికే తమ అభ్యర్థులను ప్రకటించగా, కాంగ్రెస్ ఇప్పటి వరకు 14 మంది అభ్యర్థులను ప్రకటించింది. మూడు పార్టీలకు లోక్‌సభ ఎన్నికలు కీలకం. ముఖ్యంగా గత ఏడాది నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య పరాజయంతో అస్తిత్వ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎలాగైనా ఈ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవాలనుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికలలో విజయం సాధించిన కాంగ్రెస్కు ఆ ఊపును నిలుపుకోవలసిన అవసరం ఉన్నందున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ఎన్నికలు ముఖ్యమైనవి. ఉత్తరాది రాష్ట్రాల్లో ఘోర పరాజయాల నేపథ్యంలో కాంగ్రెస్ తెలంగాణపై కన్నేసింది. భాజపాకు కర్ణాటక తర్వాత దక్షిణాదిలో తెలంగాణ ఒక్కటే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం కనిపిస్తోంది.
అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య పరాజయం పాలైన బీఆర్ఎస్ గత హయాంలో ఫోన్ ట్యాపింగ్, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటోంది. ఇప్పుడు రద్దు చేసిన ఢిల్లీ ఎక్స్ప్రెస్ పాలసీతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె కవిత అరెస్టు కావడం బీఆర్ఎస్కు గట్టి దెబ్బగా భావిస్తున్నారు. విద్వేషం, శత్రుత్వం, హింస ఏ మత బోధనలలోనూ భాగం కాదని మహాత్మా గాంధీ మనవరాలు, దక్షిణాఫ్రికా శాంతి కార్యకర్త ఎలా గాంధీ పేర్కొన్నారు. మతం పేరుతో చేపట్టే ఎలాంటి చర్యలను ప్రోత్సహించే హిందూ విశ్వాసాలను వ్యక్తిగత కారణాలతో తప్పుగా విశ్లేషిస్తున్నారని, అలాంటి వారికి దూరంగా ఉండాలని హెచ్చరించారు. విభజనలు, విద్వేషాలను రెచ్చగొట్టే అటువంటి శక్తులను ప్రతిఘటించాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ చర్యలు హిందూ ముస్లింల మధ్య విభజనలను సృష్టించడంతో పాటుగా గాంధీజీని, తనను హిందూ కమ్యూనిటీ నుంచి వేరు చేయడానికి చేసే ప్రయత్నమని ఎలా గాంధీ పేర్కొన్నారు. ఫీనిక్స్ సెటిల్మెంట్ డర్బాన్లో నిర్వహించిన సర్వమత సమావేశంలో Gandhi Development and Phoenix Settlement Trust ఉద్దేశపూర్వకంగా హిందూ ప్రార్థనలను విడిచిపెట్టిందన్న సోషల్ మీడియా పోస్టులపై ఆమె ఆ విధంగా స్పందించారు. డర్బన్, జోహాన్స్బర్గ్లోని టాల్స్టాయ్లలో మొట్టమొదటిసారిగా మహాత్మా గాంధీ ఈ సమావేశాలను ప్రారంభించారు. అప్పటి నుండి ప్రతి ఏడాది నిరవధికంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఎలా గాంధీ ఫీనిక్స్ సెటిల్మెంట్ ట్రస్ట్ చైర్పర్సన్గా ఉన్నారు. మొజాంబిక్ ఉత్తర తీర ప్రాంతంలో మత్స్యకార పడవ మునిగి 90 మంది మరణించారు. ప్రమాద సమయంలో పడవలో 130 మంది ఉన్నారు. సామర్థ్యానికి మించి పడవలో ప్రయాణించడంతోనే ఈ ప్రమాదం జరిగినట్టు అక్కడి అధికార యంత్రాంగం పేర్కొంది. ఓవర్ ఆఫ్రికా దేశం మొజాంబిక్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఫెర్రీని చేపల పడవగా మార్చి అధిక సంఖ్యలో ప్రయాణించడంతో ఈ ఘటన జరిగినట్టు అధికారిక సమాచారం. మృతుల్లో ఎక్కువ మంది చిన్న పిల్లలు ఉన్నట్టు స్థానిక అధికారులు వెల్లడించారు. పడవ మునిగిన విషయం తెలిసిన వెంటనే అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. రెస్క్యూ సిబ్బంది ఐదుగురిని రక్షించారు. మిగతా వారి కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. అయితే సముద్రంలో అల్లకల్లోల పరిస్థితుల కారణంగా గాలింపు కష్టంగా ఉన్నట్టు అధికారులు తెలిపారు. కలరా వ్యాప్తి అంటూ వదంతులు రావడంతో ప్రధాన ప్రాంతాల నుంచి ప్రజలు తప్పించుకుని దీవుల్లోకి వెళుతుండగా ఈ పడవ మునిగిందని నాంపుల ప్రోవిన్స్ సెక్రటరీ జైమ్ నెటో తెలిపారు. ప్రపంచంలోని అత్యంత పేద దేశాలలో ఒకటైన మొజాంబిక్ గత అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు 15,000 కలరా కేసులు నమోదవగా 32 మంది చనిపోయినట్లు ప్రభుత్వ నివేదికలు పేర్కొన్నాయి. వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. బాబ్రీ కూల్చివేత, గుజరాత్ నరమేధం పాఠ్యాంశాలను తొలగించిన ఎన్‌సిఇఆర్‌టి.
ఒకే నెలలో 76 లక్షల భారతీయుల వాట్సాప్ ఖాతాలపై నిషేధం. ఓటు హక్కుకు ముందు జీవించే హక్కు కావాలంటున్న మణిపూర్ ప్రజలు! తెలంగాణలోని లోక్‌సభ స్థానాల్లో సత్తా చాటేందుకు కాంగ్రెస్ రెడీ! రంజాన్ పండుగకు సమీపించడంతో హైదరాబాద్లో షాపింగ్ సందడి. విద్వేష శక్తులను ప్రతిఘటించాలని మహాత్మా గాంధీ మనవరాలు పిలుపు! మొజాంబిక్ తీరంలో పడవ ప్రమాదం, 90 మందికి పైగా మృతి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.